అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా శాఖలపై సీఎం గారు రివ్యూ అయితే నిర్వహిస్తున్నారు. సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఎంప్లాయీస్ లేటెస్ట్ అప్డేట్స్లో భాగంగా ఈ వీడియో గురించి తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో 4 శాఖలపై సీఎం గారు రివ్యూ అయితే నిర్వహిస్తున్నారండి. కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఏపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా సూపర్ 6 పథకాలపై దృష్టి పెట్టిన విషయం తెలిసిందే. అయితే ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారు. మరికొన్ని రోజుల్లో పలు పథకాలను అమలు చేసేందుకు ఇప్పటి నుంచే కసరత్తులు అయితే చేస్తున్నారు. అయితే ఇప్పటికే అమలు చేసిన పథకాల అమలు, ప్రభుత్వ కార్యక్రమాలపై ప్రజలు ఏమనుకుంటున్నారు అనే అంశంపై సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల తెలుసుకుంటున్నారు. అధికారుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 4 శాఖలపై సమీక్ష నిర్వహించారు. వివిధ పథకాల అమలులో లబ్ధిదారుల నుంచి సేకరించిన సమాచారం ఆధారంగా అధికారులతో రివ్యూ నిర్వహించడం జరిగిందండి. ఇక ప్రభుత్వ సేవల నాణ్యత పెంచడం, ప్రజలు సంతృప్తి చెందేలా కార్యక్రమాలు అమలు ప్రధాన లక్ష్యంగా పనిచేయాలని అధికారులకు సీఎం సూచించారు. ఇక ఈ వారం రెవెన్యూ సర్వీసులు, ఆసుపత్రుల్లో సేవలు, దేవాలయాలు, మున్సిపల్ శాఖల్లోని సేవల్లో వచ్చిన రిపోర్టులపై చంద్రబాబు గారు సమీక్షించారు. పదే పదే ఫిర్యాదులు వస్తున్న విభాగాల్లో బాధ్యతలను గుర్తించి మార్పు వచ్చేలా చూడాలని అధికారులను ఆదేశించారు. ఇక క్రింది స్థాయి ఉద్యోగులు, అధికారులకు ఉన్నతాధికారులు కౌన్సిలింగ్ నిర్వహించడం ద్వారా సేవలు మెరుగుపరచాలని సూచించారు. ఇక ప్రభుత్వ శాఖల్లో అవినీతి విషయంలో ఏమాత్రం సహించవద్దన్నారు. కరప్షన్ అనేది ఒక జబ్బు లాంటిదని, దాన్ని పూర్తిగా నివారించాల్సిందేనని అధికారులకు సీఎం చంద్రబాబు గారు సూచించారండి. సో అయితే ఇందులో భాగంగా క్రింది స్థాయి ఉద్యోగులకు, అధికారులకు, ఉన్నతాధికారులకు కౌన్సిలింగ్ నిర్వహిస్తారు అండి. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కటిగా సమస్యలను సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్న తరుణంలో త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి PRC-IR-DA బకాయిల రిలీజ్కి సంబంధించి డిసిషన్స్ తీసుకుంటారని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు.